కాంగ్రెస్ నేత హత్య కేసులో మరొక ముద్దాయి అరెస్ట్. ఈ హత్య కేసులో 15 మందిపై కేసులు నమోదు. ఇప్పటికీ నలుగురిని అరెస్టు చేసిన అడిషనల్ ఎస్పీ, పత్తికొండ డీఎస్పీ. పరారీలో 8 మంది నిందితులు. ఆలూరు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చిప్పగిరి లక్ష్మీనారాయణ హత్య కేసును పోలీసులు ఛేదించారు. ఏప్రిల్ 27వ తేదీన గుంతకల్ సమీపంలో టిప్పర్తో ఢీకొట్టి ఆపై వేటకొడవలతో నరికి హత్య చేసిన కేసులో పోలీసులు లోతుగా విచారణ చేపట్టారు. ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ హుస్సేన్ పీరా, పత్తికొండ డీఎస్పీ వెంకట్రామయ్య నేతృత్వంలో ఆలూరు సీఐ రవిశంకర్ రెడ్డి లోతైన దర్యాప్తు చేపట్టారు. ఈ హత్య కేసులో మరొక ముద్దాయి ఆలూరు మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ గుమ్మనూరు నారాయణను అరెస్టు చేశారు. ఈ కేసును లోతైన దర్యాప్తు చేసి ఇందులో ఇంకా ఎవరి పాత్ర ఉందో విచారణ చేపట్టి ఎవరు ఉన్నా ఖచ్చితంగా శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు. ఈ సమావేశంలో ఆలూరు, చిప్పగిరి, హొలగుంద ఎస్ఐలు దిలీప్ కుమార్, ఏపీ శ్రీనివాసులు, మహబూబ్ బాషా, పోలీసు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం అమ్మా. మీకందరికీ తెలుసు, గత నెల 27/4/25న మనకు గుంతకల్ నుంచి చిప్పగిరికి వచ్చేటువంటి మార్గంలో రైల్వే బ్రిడ్జ్ వద్ద మధ్యాహ్నం 2, 2:15 మధ్యలో మృతుడు లక్ష్మీనారాయణ టిప్పర్తో గుద్ది నరికి చంపడం జరిగింది. దాంట్లో భాగంగా మనం 2వ తారీఖున ముగ్గురు ముద్దాయిలను గౌసియా, రాజేష్ అండ్ సౌభాగ్యులు అనే వాళ్ళని మనం అరెస్ట్ చేసి పంపడం జరిగింది. తర్వాత మనం మన ఫర్దర్ కాన్స్పిరసీ కోసం మనం ఇంకా ఏమైనా ఉందా అనేటువంటి కోణంలో మనకు ఉన్నటువంటి టెక్నికల్ బేస్ ఆధారాలు కావచ్చు, మనకు ఉన్నటువంటి సమాచారం కావచ్చు, వాటి ఆధారంగా మనం కోర్టులో ఫైల్ చేసి, రిక్వెషన్ ఫైల్ చేసి వారిని పోలీస్ కస్టడీకి అడిగి తీసుకోవడం జరిగింది. వారిని మనం 10వ తారీఖు నుంచి ఈ రోజు మన ఉదయం వరకు వారిని పోలీస్ కస్టడీకి తీసుకొని విచారించడం జరిగింది. గౌసియాను, అలాగే రాజేష్ని, సౌభాగ్యులను. సో వారు అదనంగా ఇచ్చేటువంటి సమాచారము, మనకు ఉన్నటువంటి టెక్నికల్ బేస్డ్ కాల్ లాగ్స్ కావచ్చు, వాట్సాప్ కాల్స్ కావచ్చు, వాటి ఆధారంగా మనం నిర్ణయించుకున్న తర్వాత మనకు ప్రస్తుతానికి గుమ్మనూరు నారాయణ యొక్క, అంటే మీకు పచ్చార్లపల్లి నారాయణ అనే అతని యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉంది అని తెలిసిన తర్వాత మనకు ఈరోజు పొద్దున్నే మనం అతన్ని గుమ్మనూరు నారాయణ గారిని అదుపులోకి తీసుకొని విచారించడం జరిగింది. అదుపులోకి తీసుకొని విచారించిన తర్వాత ఇతని యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉందని తేలడంతో ఇతను ఏంటంటే ఇతను మీకందరికీ తెలుసు, గుంతకల్లో ఉండి రాజకీయంగా ఉంటూ ఈ రైల్వే కాంట్రాక్ట్స్ వీటి కూడా అటెండ్ అవుతా ఉంటాడు. సో వాటిలో భాగంగా ఈ మృతుడు లక్ష్మీనారాయణ కూడా ఇతనితో ప్రతి కాంట్రాక్ట్ విషయాల్లో పోటీ పడడం, లేకపోతే కమిషన్ల కోసం ఇబ్బందులు, ఇట్లా గొడవలు ఉన్నాయి. అదే సమయంలో గౌసియా, రాజేష్ మరియు పెద్దన్న అనేటువంటి వ్యక్తులకు ఈ యొక్క మృతుడు లక్ష్మీనారాయణకు ఉన్నటువంటి వివాదాల కారణంగా సో వీళ్లకు వివాదాలు ఉన్నాయి, ఈ నారాయణకు వివాదాలు ఉన్నాయి. సో ఈ కోణంలో దాదాపు 1.5-2 నెలల క్రితం అంతా కలిసి ఈ రకంగా మనం ఎక్కువ అయిపోయింది, అతని యొక్క బాధలు ఎక్కువ మనం తొలగించుకోవాలనేటువంటి ఆలోచనకు వచ్చిన తర్వాత ఈ గౌసియా, రాజేష్ అండ్ పెద్దన్న అనే వాళ్ళు నారాయణ కలవడం జరిగింది. అడిగి ట్రిప్పర్ను వాళ్ళ ప్లాన్ ప్రకారం ట్రిప్పర్ను తీసుకోవాలనుకున్నారు. దాంట్లో భాగంగా ఈయన కూడా 2 లక్షల రూపాయలని వారికి సహాయం చేయడం జరిగింది. తర్వాత గౌసియా గారు వారి యొక్క నగల మీద ఆల్రెడీ మనం ఇంతకుముందు చెప్పుకున్నాం గౌసియా యొక్క దీనికి సంబంధించి. సో వాళ్ళ పథకంలో భాగంగానే టిప్పర్ కొనడం, ఆ రోజు 27/4 తారీఖున వాళ్ళ యొక్క పథకాన్ని అమలు చేసి వాళ్ళు మృతుడు లక్ష్మీనారాయణని హత్య ముందించడం జరిగింది. ఈ హత్య జరిగిన వెంటనే రాజేష్ గౌసియాకు సమాచారం అందించాడు, నారాయణకు సమాచారం అందించాడు. ఎవరు? రాజేష్ అనేటువంటి వ్యక్తి. ఇమీడియట్ గా సంఘటన జరిగిన వెంటనే గౌసియాకు ప్లస్ నారాయణకు ఇమీడియట్ గా ఫోన్ చేసి చెప్పడం జరిగింది, ఈ రకంగా ఈ రకంగా మనం పథకాన్ని అమలు చేసామని చెప్పేటువంటి దాంట్లో. సో దానికి అనుగుణంగా ఆమెను గౌసియాను ఇక్కడ సర్లేదు ఇక్కడ ఉండొద్దని చెప్పడంతో ఆమె తిరిగి పోవాలనుకున్నప్పుడు గుత్తిలో కూడా నాకు ఫోన్ కావాలని అడిగితే ఈ నారాయణ గారు నేను ఫోన్ ఇవ్వలేను, మీకు 50,000 రూపాయలను అందజేస్తామని చెప్పి వేరే తెలిసిన వ్యక్తి ద్వారా 50,000 రూపాయలను అందజేయడం జరిగింది. తర్వాత రాజేష్ అండ్ పెద్దన్న అనే వ్యక్తులు మరుసటి దినం నారాయణ గారిని ఫోన్లో కాంటాక్ట్ చేసి మాకు 1 లక్ష రూపాయలు కావాలని నేను అడగడంతో సరే అని చెప్పి నారాయణ గారు వేరే వ్యక్తి ద్వారా వాళ్లకు 1 లక్ష రూపాయలు అంటే అవసరాలు కావచ్చు, లేక ఏదైతే లభ్యమవుతా ఉంటాయో సాక్ష్యాలు కావచ్చు, ఆధారాలు కావచ్చు, వాటి ఆధారంగానే పోతాం తప్ప మీ మరి జనరల్ పబ్లిక్ మరి మాకు రాజకీయాలు అవి మాకు వద్దు. అవన్నీ ఓన్లీ బేస్డ్ ఆన్ ఎవిడెన్స్ మేరకే మనకి అంతవరకే.
నేరం ఎవరైతే సరే
కానీ మాకు మిగతా విషయాలు ఏదో కామన్ మ్యాన్ లేకపోతే పొలిటీషియన్ చెప్పినట్టుగా మాకు రాజకీయాలు మాట్లాడాల్సిన అవసరం మాకు లేదు.
క్రైమ్ లో ఎవరు ఇన్వాల్వ్ అయినా కూడా వాళ్ళు ఎంత కావాలైనా కూడా.